అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, సరిగ్గా బట్టలు లేకుండా ఇంత ఇంత పెద్ద పెద్ద మూటలు వేసుకుని పేపర్లో చెత్త కాగితాలు వేసుకుని అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియనట్టు వాళ్ళని చూస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటేనే ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళందరూ మోస్ట్ ప్రాపర్లీ మీరు అబ్జర్వ్ చేస్తే అబోవ్ 30 ఏజ్ వాళ్ళే ఉంటారు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారో లేదో, ఆడవాళ్ళు అయితే అబోవ్ 30 ఏజ్ స్కిజోఫ్రీనియా పేషెంట్స్ అంటాం మనం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కనీసం బట్టలు వేసుకోవాలనే ఆలోచన కూడా ఉండదు. ఈ స్కిజోఫ్రీనియా అనేది మీకు చెప్తున్నా కదా, అది బై బర్త్ వచ్చే ప్రాబ్లం కాదు. అది వాళ్ళు పెరుగుతున్న వాతావరణంలో జరిగే మార్పుల వల్ల వాళ్ళు తీసుకున్న ఆలోచన పరిస్థితులు కానివ్వండి, ఇంకా అదర్ థింగ్స్ వాళ్ళని ఆ డ్యామేజెస్ గురి చేస్తాయి. ఆ స్కిజోఫ్రీనియా అనేది అలా జరుగుతుంది. వాళ్ళ స్టేజెస్ ఎలా ఉంటాయని తర్వాత మాట్లాడుకుందాం. సో స్కిజోఫ్రీనియా పేషెంట్స్ అంటాం వాళ్ళని. వాళ్ళని ఎందుకు మనం హాస్పిటలైజ్ చేయలేకపోతున్నాం అంటే because of that ఒక సైకియాట్రిక్ పేషెంట్ ని మనం డీల్ చేయాలంటే కంపల్సరీ తనకి సపోర్టర్ అనేది ఉండాలి. అర్థమైందా? సపోర్టర్ లేకుండా, అటెండర్ లేకుండా మనం అతన్ని హాస్పిటలైజ్ చేసినా తనకి చేసే యాక్టివిటీస్ అంటే మనం హాస్పిటలైజ్ చేసి బెడ్ చేసి ట్రీట్మెంట్ ప్రొసీజర్ చేస్తాం. బట్ కానీ తనకి మంచి చెడులు చూడాలన్నా, తనని లేపి తన కార్యక్రమాలు చేయాలన్నా అటెండర్ పెరుగుతూ ఉంటే చివరికి అది ఎటు దారి తీస్తుందో ఎవరు గుర్తించలేరు. సో అలాగే మీకు ఎప్పుడైనా ఎవరైనా మీ పరిధిలో ఎక్కడన్నా ఈ మెంటల్ డిజార్డర్స్ మీద ఎవరైనా మెడికేషన్ వాడుతున్న వాళ్ళు తెలిస్తే, అంటే మాక్సిమం చాలా మంది చెప్పుకోరు, సోషల్ స్టిగ్మా స్టేజ్ ఉంటుంది వీళ్ళకి ఎక్కువ. మనకి ఏదైనా మానసిక బాధ లేకపోతే మానసిక ప్రాబ్లంతో మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళామంటే చాలా మంది అది తప్పుగానో పరువు నష్టంగానో అక్కడికి వెళ్తే వీళ్ళకి ఏదో పిచ్చి వాళ్ళుగానో సమ్ అదర్గా సోషల్ స్టిగ్మాలో మన పరువు పోతుంది. అదే పెళ్లి కాని పిల్లలైతే ఇలా అనుకుంటారు, చదువుకునే పిల్లలైతే ఇంకో రకంగా ఉంటారు, పెద్దవాళ్ళనైతే ఇంకో రకంగా అనుకుంటారు అనేది సోషల్ గా ఉండే స్టిగ్మా స్టేజ్ నుంచి వాళ్ళు తొందరగా చెప్పుకోరు. If in case మీకు ఎవరైనా కనపడితే మెంటల్ డిజార్డర్కి సంబంధించిన టాబ్లెట్స్ అనేవి వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితి ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ మనకి అవైలబుల్లో ఉంటాయి. అదొకటి మీరు ఎప్పుడైనా గమనిస్తే అది ఒకటి మెయింటైన్ చేయండి. సో ఇందాక ఇదంతా ఎందుకు చెప్పానంటే మానసిక వ్యాధుల యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి.
నేను చదువుకుంటానని చెప్పాను. సరే, మా నాన్నగారు అలాగే పాపం మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ కూడా జేఎంజే కాలేజీలో ఫాదర్స్ సిస్టర్స్ స్కూల్లో చదువుకున్నాను నేను, జూనియర్ కాలేజీలో. అక్కడ కూడా నాకు అక్కడ ఓనమాలు నాకు
అక్కడే మొదలవుతుంది. అవునా? అమ్మాయి అంటే వెంటనే PCPNDT act ఉన్నాయి, ఎన్ని లక్షలు జరిమానాలు వేస్తున్నాము, అన్ని.
రకాలుగా చేస్తున్నాం. కానీ ఒక పక్కన తెలియకుండానే భ్రూణ హత్యలు అనేవి జరుగుతున్నాయి. మనం అక్కడే ఉంటాం, మనం చూస్తూ ఉంటాం, మనకి కూడా తరువాత తెలుస్తుంది ఎందుకు ఈ అమ్మాయి అబార్షన్ చేయించేసుకుంది అంటే ఆడపిల్ల అంటే అక్కడి నుంచే ఒక వివక్షత అనేది మొదలవుతుంది. ఇంత అయ్యాక చదువుకున్నాక ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు ఏ ఆడపిల్ల చదివించకూడదు అనేది ఏ తల్లిదండ్రుల్లో కూడా లేదు అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని అందరూ బాగుండాలని. ఇంత అన్యాయాలు జరుగుతున్నాయి, కొంతమంది భర్తలు వదిలేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి సామాజికంగా కానీ ఫైనాన్షియల్గా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు.
శిశు సంక్షేమ శాఖ పీడీగా ఎన్నో సేవలు చేస్తూ బాల్య వివాహాలు అరికడుతూ మరి ఎక్కడైతే అసమానతలు కనిపిస్తున్నాయో అక్కడికి వెళ్ళి నేనున్నానంటూ మేడం గారు మున్ముందుకు వెళుతున్నారు. మరి ఇలాంటి సేవలు మేడం గారు.
Mani Tapisapudi anganwadi worker.